Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేనే మీ రంజాన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి chicken cheesy tacos అండి.
చికెన్తో ఏ రెసిపీ
చేసినా చాలా టేస్టీగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా chicken cheesy tacos చేయండి. పిల్లల నుంచి పెద్దల దాకా చాలా ఇష్టంగా తింటారు. రెసిపీ కూడా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. అలాగే సపోర్ట్ చేయండి.
ఫస్ట్ అయితే మీ క్వాంటిటీ తగ్గట్టు చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అందులోకి ఉప్పు, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. ఇందులోకి స్పైసీ తగ్గట్టు కారాన్ని వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని హాఫ్ లెమన్ని పిండుకోవాలండి. ఈ మసాలాలన్నీ చికెన్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా చికెన్ని మసాలాలు కలిసేలా కలుపుకొని హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పిండి షుగర్ సాల్ట్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి బటర్ని కరిగించుకొని వేసుకోవాలండి. ఈ బటర్ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా యూజ్ చేసుకోవచ్చండి. నేను హెల్తీగా కావాలని చెప్పేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే మైదా కూడా తీసుకోవచ్చు. బటర్ కూడా పిండిలో కలిసేలా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్ కలుపుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె అయితే పోసుకోవాలండి. నూనె వేడైన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఈ మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకొని ఆయిల్లో కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో ఉడికించుకోవాలండి ఈ చికెన్ని. చికెన్ని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. కీర అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ అయితే కొంచెం అయితే తీసుకోవాలి. మీ క్వాంటిటీ తగ్గట్టు మీరైతే తీసుకోండి. నేనైతే పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదు, పిల్లల కోసం కదా, మళ్ళీ మంట తగిలితే తినరని చెప్పేసి కారం అయితే యూజ్ చేశాను ఆల్రెడీ. కొంచెం స్పైసీగానే ఉంటుంది.
ఇలా వెజిటేబుల్స్ కట్ చేసుకునే లోపు చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారుతాయి. ఇప్పుడు చికెన్ ఫ్రై చేసుకున్న కొంచెం ఆయిల్ అయితే ఉంది కదా, అందులోకి క్యాప్సికమ్, ఆనియన్స్, కీరా అయితే వేయలేదు నేను. కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని 5 నిమిషాలే ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ ఎక్కువైతే ఫ్రై చేసుకోకూడదు. నార్మల్గా అయితే వెజిటేబుల్స్ని పచ్చివే వేస్తారండి, కానీ కొంచెం ఆయిల్ ఉంది కదా, మసాలాలు వెజిటేబుల్స్ పడతాయని చెప్పేసి నేనైతే 5 నిమిషాలు ఫ్రై చేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. హైలో ఫ్రై చేసుకోకూడదు, అలాగని చెప్పేసి ఎక్కువ ఫ్రై చేయకూడదండి. ఇక్కడ ఫ్రై చేసుకున్న చికెన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. ముందుగా కలిపి పెట్టేసుకున్న పిండిని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలండి. చాలా సాఫ్ట్గా అయిపోద్ది పిండి వచ్చేసి. ఆ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని నాకు వచ్చేసి 4 బాల్స్ అయితే వచ్చాయండి. ఈ 4 బాల్స్ చేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మీకు కొంచెం మందం కావాలంటే మందంగా అయినా రోల్ చేసుకోవచ్చండి. కొంచెం గోధుమ పిండి చల్లేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలండి. కొంచెం మందంగా అయినా చేసుకోవచ్చు. అలా రౌండ్గా షేప్ కావాలి అనుకుంటే ఒక మూత కానీ ఏదో ఒకటి పెట్టేసుకొని రౌండ్గా కట్ చేసుకోవచ్చండి. నేను పిండి అయితే వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కట్ చేయడం లేదు. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకొని పెనం కొంచెం హీట్ అయిన తర్వాత ఈ చేసుకున్న చపాతీని లైట్గా ఫ్రై చేసుకోవాలి రెండు పక్కల. ఇలా చపాతీలన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను అండి. ఇప్పుడు ఒక చపాతీని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ చపాతీ మైనేజ్ని అప్లై చేయాలండి. ఈ మైనేజ్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈ రెసిపీ కావాలనుకుంటే కామెంట్ చేయండి, మీకు ఈ రెసిపీని అయితే షేర్ చేస్తాను. ఇలా మైనేజ్ని అయితే ఒక పక్కన అప్లై చేసుకున్నాను అండి. ఇంకో పక్కన వచ్చేసి టమాటా కెచప్ అయితే అప్లై చేస్తున్నాను. టమాటా సాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఒక పక్కన మైనేజ్, ఒక పక్కన టమాటా సాస్ అయితే అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి మేము ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకొని సర్వ్ చేసుకోవాలి. తర్వాత కీరా ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చీజ్ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర మొజరెల్లా చీజ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే చీజ్ షీట్స్ దొరుకుతాయి కదా, అదైతే వేసుకుంటున్నా అండి.
వీటికన్నా మొజరిల్లా చీజే చాలా బాగుంటుందండి, చాలా మెల్ట్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా వీటికన్నా. ఇంకా నా దగ్గర ఇదే అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే ఈ చీజ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ పెనాన్ని అయితే పెట్టేసుకోవాలి. బటర్ అయితే కొంచెం పెనానికి అప్లై చేసుకోవాలండి. ఇలా బటర్ అప్లై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే సిమ్లోనే ఉంచుకోవాలి. రెడీ చేసుకున్న ఈ టోకోస్ అయితే పెట్టేసుకోవాలండి. ఈ టాకోస్ పెట్టేసుకున్న తర్వాత పైన కూడా బటర్ అప్లై చేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే ఉడికించుకోవాలండి. హైలో అయితే మాడిపోయిద్ది టాకోస్ అనేవి. జాగ్రత్తగా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే సర్వ్ చేయాలి. ఇప్పుడు నేను వచ్చేసి పిల్లల కోసం కదా, పిల్లలు వేడి వేడిగా అలాగే ఇస్తే తినరని చెప్పేసి ఇలా కట్ చేసి అయితే ఇస్తున్నా అండి. లోపల చీజ్ మెల్ట్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే చేసి ఇవ్వండి, పిల్లల నుంచి పెద్దదాకా చాలా ఇష్టంగా తింటారు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరో వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.